జనానికి, నలభై ఐదు వేల రూపాయలు వీడికి. ఎంత సొమ్ము అనేది అక్రమంగా ఈ కరువు పని కింద పోతుందనేది తెలుసుకోవాలి. సౌమ్య అక్క, నువ్వు నందిగామ ఎమ్మెల్యే, నువ్వంటే నాకు చాలా అభిమానం అక్క, నిజంగా అక్క. నాకు చంద్రన్న అన్న, నాకు పార్టీ అంటే ఎంత పిచ్చోనక్క. నిన్న కూడా పిఎం వచ్చాడంటే మీటింగ్కి నేను నా సొంత ఖర్చుతో పెట్టుకుని, నేను బ్యానర్ వేసుకుని నేను వచ్చాను. పార్టీ అంటే నాకు అంత అభిమానం అక్క. దీన్ని నువ్వు సీరియస్గా తీసుకోవాలి. వాడికి ఎట్ట పడాలంటే, వాడు ఇంకొక ఆడదాన్ని ఇంకొక ఆడదాన్ని అనాలంటే వాడింట్లో వాడి పెళ్ళం ఆడదే, వాడి కన్న తల్లి ఆడదే. నువ్వెవటికి చెప్పుకుంటావే, పోవే, ఎవత్తివే నువ్వు అని అమర్యాదగా అమ్మంగా అమర్యాదగా మాట్లాడాడు. నేను ఒక్క మాట కూడా, నేను అబ్బాయిని ఒక్క మాట కూడా అన్నా, పోరా అని నేను అనలా అనలా. కానీ వాడు నన్ను అంత మాట అన్నాడు. నేను నాకంత పరువు పోయింది. నాకు ఇంతవరకు నన్ను ఈ ఊర్లో అన్నోళ్ళు కాదు, నన్ను ఎక్కడ ఎవ్వరు ఒక్క మాట అన్నారు. నేను స్కూల్లో టీచర్ చేశా, నేను ఒక కొట్టు పెట్టుకున్నా, ఒక నెట్ సెంటర్ పెట్టుకున్నా. కేవలం కరువు పనికి పోతే మూడు వందల రూపాయలు వస్తాయి. నా పిల్లగాడు నా పిల్లగాడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు, వాడికి డబ్బులు వస్తాయి, వాడికి నెల నెల కొంచెం ఖర్చులకి ఇవ్వచ్చని ఒక్క ఉద్దేశంతో కరువు పనికి పోతాను. అలాంటి నన్ను పట్టుకొని ఎన్ని ఎన్ని మాటలు అన్నాడు. నేను ఇంకా బతకను, నాకు బతకడం ఇష్టం లేదు, నేను చచ్చిపోతున్నా. స్వామి అక్క, చంద్రన్న, జనసేన అన్న, పవన్ కళ్యాణ్ అన్న, పంచ అన్న, నువ్వంటే చాలా భయం తెలుసా జనానికి. ఎక్క కరువు పనిలో కూడా చెప్పుకుంటారన్న, ఆ అవతల ఉంది జనసేన, అవతల ఉంది పవన్ కళ్యాణ్, ఎవరు తినవ్వ తగ్గేదలా, తిత్తు తిత్తు తీస్తాడు అని చెప్పి కరెక్ట్గా అయిపోతున్నారు. కానీ కొంతమందికి బలుపు ఉందన్న, కొంతమందికి ఎవడేం చేస్తాడు, ఎవడేం బీగుతాడు. ఇప్పుడు నేను పోయి పీడీ గారికి కంప్లైంట్ ఇవ్వచ్చన్న, కానీ పీడీ గారికి కంప్లైంట్ ఇస్తే మా ఊర్లో కరువు పని నాశనం అయిపోయింది. నా వల్ల ఒక రెండు వందల మంది కుటుంబాలు ఇబ్బంది పడతాయి, వంద కుటుంబాలు ఇబ్బంది పడతాయి. అందుకని చెప్పి నేను వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోవాలి. కానీ ఇట్టన్న కొడుకులు ఉంటారు చూసావన్నా, బలుపు పార్టీ ఇచ్చిందన్న బలుపుతో ఎవడేం చేయలేడని చెప్పి పార్టీని అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని, ఎమ్మెల్యేలను అడ్డం పెట్టుకొని. కానీ మా ఎమ్మెల్యే అట్ట కాదు, నిక్కర్సైన ఎమ్మెల్యే సౌమ్య అక్క, డేరింగ్ అండ్ డాషింగ్ లేడీ. నిజంగా సౌమ్య అక్కకి హ్యాట్స్ ఆఫ్ అక్క. నేను చనిపోయినా అక్క, నేను చచ్చిపోతున్నా, కానీ అక్క నువ్వు మాత్రం వాడిని మాత్రం వదిలిపెట్టద్దు అక్క. నాకు ఇద్దరు పిల్లలు అక్క, నా కొడుకు ఇంజనీరింగ్ చదువుతున్నాడు, నా కూతురు శ్రీ చైతన్య నందిగామలో ఈ సంవత్సరం టెన్త్కి వచ్చింది అక్క. అక్క నా ఇద్దరు పిల్లల బాధ్యత మాత్రం నువ్వే తీసుకోవాలి అక్క. ఒక టీడీపీ కార్యకర్త పౌరుషానికి చచ్చిపోయిందన్న పేరు నాకు ఉండాలి, ఒక టీడీపీ కార్యకర్త పౌరుషానికి చచ్చిపోయిందన్న పేరు ఉండాలి. పిచ్చి నా భర్త అన్యాయం అయిపోతాడు, నా బిడ్డలు అన్యాయం అయిపోతారు, కానీ అక్క వాడు అన్న మాట నేను జీర్ణించుకోలేకపోతాను. అంతమంది ముందు పట్టుకొని ఒక ఆడకూతురి మీద కొడితే ఒక్కడంటే ఒక్కడు మాట్లాడలేదు అక్క. ఎంత చేశాను అక్క పార్టీ కోసం అక్క. ప్రతి నేను వచ్చి ఎనిమిది నెలలు ఈ ఉద్యోగంలోకి వచ్చి ప్రతి ఒక్కరికి ఏదో సాయం చేస్తూనే ఉంటాను అక్క. అక్క అది ఊర్లో అందరికీ దండాలు. Thanks అండి, మంచి బిరుదిచ్చారు, వసే గిసే అన్న బిరుదిచ్చారు, వాడు మీదకి వచ్చాడు. ఓకే అండి, అందరికీ బాయ్. వెంకటమాయ సారీ మాయ, నేను వెళ్ళిపోతున్నా. శ్రీనివాసు మ్యాగీ బాగా చదువుకోండి. నేను ఈ అవమానాన్ని జీర్ణించుకోలేకపోతున్నా. ఈ అవమానం నాకు అవమానం, ఇది పెద్ద అవమానకరంగా బాధ ఫీల్ అవుతున్నాను. అంతమంది పుట్టి ముందు నేను ఒక కమ్మూరు అమ్మాయిని, ఒక కమ్మ పుట్టక పుట్టి, ఒక సామాజిక మధ్యతరగతి కమ్మ పుట్టక పుట్టి నేను ఒక మగ మనిషి నన్ను రోడ్డు మీద పట్టుకొని వసే గిసే పోవే, నీ అంతు తేలుస్తాను. నా అంతు నువ్వేంద్రా తేల్చేది, నా అంతు నువ్వేంద్రా, పైన ఉన్నాడురా, పైనోడు తేలుస్తాడు నీ అంతు, నువ్వేం తేలవద్దురా. ఒరే నీ బతుకు పైనోడు చూస్తాడు, పైన ఒకడు ఉన్నాడు వాడు చూస్తాడు, నువ్వేం బాధపడద్దురా రవి. ఒరే మైలా రవితేజ, మైలా రవితేజ, మగోడు మాదిరి మగోడు షంషేర్, నువ్వు నన్ను అన్నావు కదా, నీ అంతు నా భర్త తేలుస్తాడు, నీ అంతు నందిగామ ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ విప్ తంగిరాల సౌమ్యక్క తేల్చింది. ఈ ఊర్లో నాయకులు నీకు సపోర్టుగా ఉన్నారేమో, ఈ ఊర్లో నాయకులు నీకు సపోర్టుగా ఉన్నారేమో, అరే నీకు సౌమ్యక్క తెలిచిద్దిరా, నీ అంతు సౌమ్యక్క తెలిచింది. షంషేర్గా నా కొడక, నీకు నీ అంతు సౌమ్యక్క తెలిచింది. ఇప్పుడు నేను అన్న నా కొడక అని ఇప్పటి వరకు నిన్ను అనలేదు. నువ్వు నీ పొగరు నీ బలుపు కరువు పని ఇస్తే పది మందికి చేయాలరా. ఒరే ముసలోళ్ళకి, ఇంట్లో ఉన్న ముసలోళ్ళకో కాళ్ళు నడవలేని వాళ్ళకో దగ్గరలో పని పెట్టుకొని వాళ్ళకి సాయం చేయరా, పదిసార్లు చెప్పుకుంటారు. అంతేగాని ఊర్లో ఇళ్ళల్లో కూర్చోబెట్టుకొని అందరికి మచ్చలు ఏమని లేదురా కరువు పని. తింటే తిన్నావు కానీ ఎదుటి వాళ్ళకి విలువిచ్చి మాట్లాడు. నా చావుకి ముమ్మాటికి నా చావుకి ముమ్మాటికి కారణం మైలా రవితేజ, మైలా రవితేజ. నా చావుకి కారణం మైలా రవితేజ. అది ఏం ఏం చేసుకుంటావు చేసుకోమన్నావు కదా, నేను ఏం చేయలేను అనుకుంటున్నావా? ఒక్కిల్లు నాది, ఒక్కిల్లు అనే కదరా నీకు అంత బలుపు, నేను ఒక్కదాన్ననే కదరా నీకు అంత బలుపు, ఏం చేయలేదనే కదరా నీకు అంత బలుపు. అయితే మళ్ళీ మరే మా నాన్న ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల నుంచి చచ్చిపోయి, ఆడికన్నా గొప్పడువా? మా తాత ఎంతమందికి అన్నం పెట్టండి అబ్బు నసరు, ఆయనకన్నా గొప్పడువా? అట్ట వాళ్ళే భూమిలో కలిసిపోయారు రా పాడుకో. నువ్వెంత నువ్వెంతరా నువ్వెంత, నీ బతికెంత? కానీరా ఒక్కడు గుర్తుపెట్టుకో, ఒక ఆడదాన్ని చూసి నవ్వితేనే పాండవ కౌరవులు ఎంత సాగు చచ్చారో. ఒక రావణాసురుడు, రాముడి కన్నా గొప్పోడు రావణాసురుడు, కానీ ఒక్క ఆడదాన్ని సీత జోలికి పోయినందుకు కుక్క సాగు చచ్చాడు. నువ్వు షంషేరుగా చెప్తున్నా, నా మొగుడు చేతిలో నీ సావు కన్ఫామ్.
మాధురి అబ్బూరి, మాధురి అబ్బూరి బతికిన ఏనుగు బతికిన ఏనుగే, సచ్చిన ఏనుగే, గుర్తుపెట్టుకో నా కొడక, గుర్తుపెట్టుకో. ఒరే మైలా రవితేజ, కరువు పని చేపిస్తున్నావు సంగలపాలెం, నీకు ఇప్పిస్తా చూడు కోటింగ్. సౌమ్యక్క వాడు అంతను తేలవాలి సౌమ్యక్క. బాయ్ అందరికీ, మీ మాధురి అబ్బూరి. శ్రీనివాసు బాగా చదువుకో, మ్యాగీ బాగా చదువుకో, బాగుండండి, మీరేం టెన్షన్ పడద్దు. అమ్మ పోతే పోయింది, కానీ పరువు కోసం పోతా, పరువు పోతే మాదిరి బతకదు. నన్ను పది మంది ముందు పరువు తీసిండు వాడి, వాడు పాపం వాడే అనుభవిస్తాడు. బాయ్ బాయ్ వెంకట్రావు మావయ్య. జనానికి నలభై ఐదు వేల రూపాయలు వీడికి ఎంత సొమ్ము అనేది అక్రమంగా ఈ కరువు పని కింద పోతుందనేది తెలుసుకోవాలి. సౌమ్య అక్క, నువ్వు నందిగామ ఎమ్మెల్యే, నువ్వంటే నాకు చాలా అభిమానం అక్క, నిజంగా అక్క. నాకు చంద్రన్న అన్న, నాకు పార్టీ అంటే ఎంత పిచ్చోనక్క. నిన్న కూడా పిఎం వచ్చాడంటే మీటింగ్కి నేను నా సొంత ఖర్చుతో పెట్టుకుని, నేను బ్యానర్ వేసుకుని నేను వచ్చాను. పార్టీ అంటే నాకు అంత అభిమానం అక్క. దీన్ని నువ్వు సీరియస్గా తీసుకోవాలి. వాడికి ఎట్ట పడాలంటే వాడు ఇంకొక ఆడదాన్ని ఇంకొక ఆడదాన్ని అనాలంటే వాడింట్లో వాడి పెళ్ళం ఆడదే, వాడి కన్న తల్లి ఆడదే. నువ్వెవటికి చెప్పుకుంటావే, పోవే, ఎవత్తివే నువ్వు అని అమర్యాదగా అమ్మంగా అమర్యాదగా మాట్లాడాడు. నేను ఒక్క మాట కూడా, నేను అబ్బాయిని ఒక్క మాట కూడా అన్నా, పోరా నేను అనలా అనలా. కానీ వాడు నన్ను అంత మాట అన్నాడు. నేను నాకంత పరువు పోయింది. నాకు ఇంతవరకు నన్ను ఈ ఊర్లో అన్నోళ్ళు కాదు, నన్ను ఎక్కడ ఎవ్వరు ఒక్క మాట అన్నారు. నేను స్కూల్లో టీచర్ చేశా, నేను ఒక కొట్టు పెట్టుకున్నా, ఒక నెట్ సెంటర్ పెట్టుకున్నా. కేవలం కరువు పనికి పోతే మూడు వందల రూపాయలు వస్తాయి. నా పిల్లగాడు నా పిల్లగాడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు, వాడికి డబ్బులు వస్తాయి, వాడికి నెల నెల కొంచెం ఖర్చులకి ఇవ్వచ్చని ఒక్క ఉద్దేశంతో కరువు పనికి పోతాను. అలాంటి నన్ను పట్టుకొని ఎన్ని ఎన్ని మాటలు అన్నాడు. నేను ఇంకా బతకను, నాకు బతకడం ఇష్టం లేదు, నేను చచ్చిపోతున్నా. స్వామి అక్క, చంద్రన్న, జనసేన అన్న, పవన్ కళ్యాణ్ అన్న, పంచ అన్న, నువ్వంటే చాలా భయం తెలుసా జనానికి. అక్క కరువు పనిలో కూడా చెప్పుకుంటారన్న, ఆ అవతల ఉంది జనసేన, అవతల ఉంది పవన్ కళ్యాణ్, ఎవరు తినవ్వ తగ్గేదలా తిత్తు తిత్తు తీస్తాడు అని చెప్పి కరెక్ట్గా అయిపోతున్నారు. కానీ కొంతమందికి బలుపు ఉందన్న, కొంతమందికి ఎవడేం చేస్తాడు, ఎవడేం బీగుతాడు. ఇప్పుడు నేను పోయి పీడీ గారికి కంప్లైంట్ ఇవ్వచ్చన్న, కానీ పీడీ గారికి కంప్లైంట్ ఇస్తే మా ఊర్లో కరువు పని నాశనం అయిపోయింది. నా వల్ల ఒక రెండు వందల మంది కుటుంబాలు ఇబ్బంది పడతాయి, వంద కుటుంబాలు ఇబ్బంది పడతాయి. అందుకని చెప్పి నేను వాళ్ళని ఇబ్బంది పెట్టదలుచుకోవాలి. కానీ ఇట్టన్న కొడుకులు ఉంటారు చూసావన్నా, బలుపు పార్టీ ఇచ్చిందన్న బలుపుతో ఎవడేం చేయలేడని చెప్పి పార్టీని అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని, ఎమ్మెల్యేలను అడ్డం పెట్టుకొని. కానీ మా ఎమ్మెల్యే అట్ట కాదు, నిక్కర్సైన ఎమ్మెల్యే సౌమ్య అక్క, డేరింగ్ అండ్ డాషింగ్ లేడీ. నిజంగా సౌమ్య అక్కకి హ్యాట్స్ ఆఫ్ అక్క.
నేను చనిపోయినా అక్క, నేను చచ్చిపోతున్నా, కానీ అక్క నువ్వు మాత్రం వాడిని మాత్రం వదిలిపెట్టద్దు అక్క. నాకు ఇద్దరు పిల్లలు అక్క. నా కొడుకు ఇంజనీరింగ్ చదువుతున్నాడు, నా కూతురు శ్రీ చైతన్య నందిగామలో ఈ సంవత్సరం టెన్త్కి వచ్చింది అక్క. అక్క నా ఇద్దరు పిల్లల బాధ్యత మాత్రం నువ్వే తీసుకోవాలి అక్క. ఒక టీడీపీ కార్యకర్త పౌరుషానికి చచ్చిపోయిందన్న పేరు నాకు ఉండాలి. ఒక టీడీపీ కార్యకర్త పౌరుషానికి చచ్చిపోయిందన్న పేరు ఉండాలి. పిచ్చి నా భర్త అన్యాయం అయిపోతాడు, నా బిడ్డలు అన్యాయం అయిపోతారు, కానీ అక్క వాడు అన్న మాట నేను జీర్ణించుకోలేకపోతాను. అంతమంది ముందు పట్టుకొని ఒక ఆడకూతురి మీద కొడితే ఒక్కడంటే ఒక్కడు మాట్లాడలేదు అక్క. ఎంత చేశాను అక్క పార్టీ కోసం అక్క. ప్రతి నేను వచ్చి ఎనిమిది నెలలు ఈ ఉద్యోగంలోకి వచ్చి ప్రతి ఒక్కరికి ఏదో సాయం చేస్తూనే ఉంటాను అక్క.